VN3 న్యూస్కి స్వాగతం. మెహర్ రెజిమెంట్ నుంచి బిఆర్ అంబేద్కర్ సమతా సైనిక్ దళ్ స్థాపించారు. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలోని అభ్యుదయ ప్రాథమిక పాఠశాలలో సమతా సైనిక్ దళ్ జిల్లా అధ్యక్షులు సుగుమంచి శ్రీనివాసులు ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సభకు గౌరవ అధ్యక్షులుగా వెంకటరమణ సత్యనారాయణ అధ్యక్షులు, ప్రసాద్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, గోవిందప్ప కార్యదర్శి, సిద్ధేష్ ఉపాధ్యక్షులు, రంగస్వామి జాయింట్ సెక్రటరీ, వెంకటేష్ అధికార ప్రతినిధి, రఘు సోషల్ మీడియా కన్వీనర్, సుగుమంచి శ్రీనివాసులు ప్రధాన కార్యదర్శి, మహేష్ మీడియా కన్వీనర్. ఇందులో సమతా సైనిక్ దళ్ జిల్లా అధ్యక్షులు సుగుమంచి శ్రీనివాసులు, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దళితరత్న ఓబులేసు, అనంతపురం జిల్లా కార్యదర్శి మాల ఈశ్వరయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
సైనిక దళం అంటే ఏమి, ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించినాడు అనేది మీకు 2 నిమిషాల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 24/9/1924 సెప్టెంబర్లో, అంటే మన స్వతంత్రం రాకముందే సమతా సైనిక దళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మెహర్ రెజిమెంట్, మెహర్ అంటే మహారాష్ట్రలో మాల కమ్యూనిటీ కింద వస్తారు. సో ఆ మెహర్ రెజిమెంట్ నుంచి ఎవరైతే రిటైర్డ్ అయినారో ఆ ఆర్మీ సోల్జర్స్ ఉండాలనే ఉద్దేశంతో ఆ సంస్థ స్థాపించడం జరిగింది. ఆ మెహర్ రెజిమెంట్ ఎట్లా వచ్చింది అనేది మీకు తెలియాలంటే 1818లో భీమ్ కోరేగావ్ అనే ఒక వార్ జరిగింది, యుద్ధం జరిగింది. ఆ భీమ్ కోరేగావ్ యుద్ధం ఎందుకు జరిగిందంటే పీష్వాలు ఉండేవాళ్ళు అప్పట్లో. పీష్వాలు అంటే ఒక రకమైన బ్రాహ్మణులు, అయ్యర్ కమ్యూనిటీ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు కూడా మన దేశంలో ఉన్నారు. ఈ మెహర్లు అనే వాళ్ళు మాలలు, అక్కడ ఇక్కడ మాలలు మెహర్స్. సో ఒక యుద్ధం జరిగినప్పుడు ఈ మెహర్లు పీష్వాల దగ్గరికి వెళ్ళినారు. మేము ఇట్లా మాకు ఒంటి మీద ఏం లేవు, మాకు స్వేచ్ఛ సమానత్వం కావాలా, సరే మీ వైపు మేము యుద్ధం చేస్తాము, మీరు మాకు అన్ని కల్పిస్తారని అడిగినప్పుడు, లేదు లేదు, మీరు ఏం యుద్ధం చేసినా ఏం చేసినా మీరు బానిసలుగానే ఉండాలా, మీకు స్వతంత్రం అనేది దొరకదని చెప్పి చెప్పడం జరిగింది. సరే వాళ్ళు ఏం చేసినారు, ఆపోజిట్ ఎవరు పీష్వాలకు బ్రిటిష్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేమ్ ఇదే అడిగినారు, మేము మీ వైపు యుద్ధం చేస్తాము, మేము యుద్ధం చేసినప్పుడు మాకు స్వేచ్ఛ సమానత స్వాతంత్రం కల్పిస్తారంటే మేము ఖచ్చితంగా మేము చేస్తామని వాళ్ళు హామీ ఇవ్వడంతో ఈ 500 మంది మహావీరులు బ్రిటిష్ వారితో భీమా నది ఒడ్డున 48 గంటలు పోరాడి ఆ 28,000 మంది పీష్వా సైనికుల్ని బ్రిటిష్ వారి సాయంతో చంపివేసడం జరిగింది. సో దానికి పరంపర కొనసాగుతూ బ్రిటిష్ వారు ఏం చేశారంటే నాగపూర్ ఏరియాలో భీమ్ కోరేగావ్ అని ఒక స్తూపం ఏర్పరుస్తారు. పెద్ద స్తూపం ఉంది, అది మీరు గూగుల్లో వెతికినా కూడా మీకు దొరుకుతుంది భీమ్ కోరేగావ్ అని. సో దాన్ని ప్రతి సంవత్సరము విజయ్ దివస్ అని చెప్పి జనవరి 1వ తారీఖున జరుపుకుంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్ళి ఎవరైతే మనకి యుద్ధం చేశారో ఆ స్తూపం దగ్గర బతికున్న రోజులు అక్కడికి వెళ్ళి వచ్చేవాడు. దాంట్లో వచ్చిన ఈ మెహర్ ఏదైతే ఉన్నారో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, మనకి మాట ఇచ్చినారు కాబట్టి ఇండియన్ ఆర్మీలో మెహర్ రెజిమెంట్ అని సపరేట్గా ఒక వింగ్ ఏర్పాటు చేసినారు. దాని తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ 24
ఈరోజు సమతా సైనిక దళ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు సుమంచి శ్రీనివాసుల ద్వారా ఏర్పాటు చేసినందుకు వారికి మామాన తరఫున హృదయపూర్వక నమస్కారాలు.
లోపల రండి. పిలిచి బాబు, లోపలికి పిలిచి.
అందులో భాగంగానే ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో ఈ కమిటీ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చిన మీకందరికీ కూడా మానవాన తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉంది, ఏం కథ అనే విషయము చాలా భాగము మీకు తెలిసి ఉంటుంది. కాకపోతే ముందుకు నడవడానికి ఎలాంటి అడ్డంకులు ఉన్నాయి అనే దాంట్లో మన మానవులకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ అడ్డంకులను తొలగించుకోవాలంటే అంతర్గత కలహాలు ముందు మానుకొని ముందుకు నడిచేదానికి, మీరు స్థానికంగా ఉండేవాళ్ళు ముందుకు నడిచేదానికి ఇబ్బందిగా ఉంటుంది. స్థానికంగా పోరాటం చేయలేరు కాబట్టి, చేసుకొని సమస్య పరిష్కరించుకోలేరు కాబట్టి జిల్లా నాయకత్వంతో అనుసంధానం ఏర్పాటు చేసుకుంటే జిల్లా నాయకత్వం ద్వారా ఎవరికి వచ్చిన సమస్య పరిష్కరించుకోవడానికి జిల్లా నాయకత్వం.